పార్ట్ మూడు, అంతిమ పోరాటం, the final showdown. అమావాస్య గడియలు మొదలై రవి, విక్రమ్ ప్రాణాలకి తెగించి ఆ అడవిలోకి దూసుకెళ్తున్నారు. కారు వైపర్ శబ్దం తప్ప చుట్టూ భయానక నిశ్శబ్దం. సడన్గా కారు బ్రేకులు ఫెయిల్ అయ్యాయి. స్టీరింగ్ పనిచేయడం లేదు. ఆ కారు నేరుగా వెళ్లి ఒక చెట్టును ఢీకొట్టింది. ఇది ఆ శక్తి ఆడుతున్న గేమ్ అని వాళ్ళకి అర్థమైంది. కారు దిగి గాయాలతోనే ఆ గుహ వైపు పరుగు తీశారు. అక్కడ దృశ్యం చూసి రవి గుండె ఆగిపోయినంత పనైంది. సన్నీ గుహ ముందు కూర్చున్నాడు. కాని అది సన్నీ కాదు. అతని కళ్ళు పూర్తిగా నల్లబడిపోయాయి. గొంతులోంచి వింత శబ్దాలొస్తున్నాయి. నా బంగారం తిరిగిచ్చేయి, లేదా నీ రక్తం ఇచ్చేయి. చేతిలో ఒక పదునైన రాయి పట్టుకుని సన్నీ వాళ్ల మీదకు దూకాడు. సన్నీ విక్రమ్ మీద దాడి చేస్తాడు. విక్రమ్ సన్నీని ఆపడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇంతలో రవి గుహ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాడు. సన్నీలో ఉన్న బలం మామూలు మనిషిది కాదు. విక్రమ్ని ఒక్క తోపు తోస్తే పది అడుగులు దూరం పడ్డాడు. రవి, నువ్వు లోపలికి వెళ్ళు, నాణేన్ని ఆ స్థానంలో వెయ్యి అని విక్రమ్ అరిచాడు. రవి చేతిలో ఉన్న నాణం ఇప్పుడు నిప్పులా కాలుతోంది. అతని అరచేతి చర్మం కాలిపోతున్నా సరే రవి గుహ లోపలికి పరిగెత్తాడు. రవి గుహలోని ఆ నిధి సరస్సు దగ్గరికి వెళ్తాడు. అక్కడ నీళ్లలో నుంచి ఆ రాక్షస ఆకారం పైకి లేస్తుంది. రవిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. రవి ఆ నిధి కుప్ప దగ్గరకొచ్చాడు. ఆ అదృశ్య శక్తి రవి మెడ పట్టుకుని గాల్లోకి లేపింది. ఊపిరి ఆడటం లేదు. రవి కళ్ళ ముందు మరణం కనిపిస్తోంది. కాని రవికి గుర్తొచ్చింది, తన స్నేహితుల ప్రాణాలు తన చేతుల్లోనే ఉన్నాయని. తన సర్వశక్తులు కూడదీసుకుని, ఇదిగో నీ శాపం తీసుకో అని అరుస్తూ ఆ బంగారు నాణేన్ని ఆ సరస్సు మధ్యలోకి విసిరాడు. ఆ నాణెం నీటిని తాకగానే భూకంపం వచ్చినట్టు గుహ ఊగిపోయింది. ఆ క్షుద్రశక్తి భయంకరంగా అరుస్తూ మంటల్లో కలిసిపోయింది. బయట సన్నీ కింద పడిపోయాడు. అతని కళ్ళు ఇప్పుడు మామూలుగా ఉన్నాయి. ముగ్గురూ ఒకరినొకరు పట్టుకుని రాళ్లు పడుతున్నా వెనక్కి చూడకుండా అడవి బయటకు పరిగెత్తారు. వాళ్ళు బయటికి రాగానే ఆ వ్యాఘ్ర గుహ మొత్తం మట్టిలో కూరుకుపోయింది. మరుసటి రోజు ఉదయం ముగ్గురు హాస్పిటల్లో సేఫ్గా ఒకచోట కూర్చుని ఉంటారు. రవి చేతిమీద ఆ నాణెం కాల్చిన మచ్చ ఇంకా ఉంటుంది. ప్రాణాలు దక్కాయి, కానీ ఆ గాయాలు ఇంకా ఉన్నాయి. రవి తన చేతిమీదున్న మచ్చను చూసుకున్నాడు. అదతనికి జీవితాంతం గుర్తు చేస్తుంది, ప్రకృతికి విధికి వ్యతిరేకంగా వెళ్తే ఏం జరుగుతుందో.
బిజీగా ఉన్నారండి, పెళ్లి పనులు కదా.
కాఫీ తాతారా?
అక్కర్లేదమ్మా, మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మని పంపించారండి.
టీ తాతారా?
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి. ఇందాక నుంచి కాఫీ కాఫీ అని ప్రాణాలు తోడెత్తను.